నరసింహచారి గారు ఒక మిడిల్ క్లాస్ మెన్గా ఈ వ్యాపారాన్ని ప్రారంభించాలని అంటే వాళ్ళు సహకారం చేసినా కూడా వ్యాపారాన్ని ప్రారంభించాలి, మిషనరీ అంతా తెచ్చిన మార్కెట్లో ఎట్లా మార్కెట్ చేసుకోవాలి, ఎట్లా విస్తరించాలని మీకు భయం అనిపించలేదా మొదలు?
స్టార్టింగ్ భయం అయింది, నష్టపోయిన స్టార్టింగ్లో ఒక 2.5 లక్షలు నష్టపోయిన స్టార్టింగ్లో.
ఓకే.
మెటీరియల్ అంతా ఖరాబ్ అయిపోయింది, ఎవరు నా ప్రోడక్ట్ ఎవరు తీసుకోలేదు.
ఓకే.
Then దాని తర్వాత ఏం చేసింటే కొంచెం కొంచెం తీసుకొచ్చుకుంటూ పట్టి అమ్మిన. దాంతో కొంచెం జనాలలో ఏమైందంటే సరే ఇక్కడ వీళ్ళ దగ్గర ప్రోడక్ట్ బాగుంది, నేచురల్గా దొరుకుతుందని కొద్ది కొద్దిగా ఇప్పుడు డైవర్ట్ అవుతాను.
డైవర్ట్ అయ్యి
ఇప్పుడు మేము లేకున్నా కానీ మాకు ఫోన్ చేసి, సార్ మాకు 10 కిలోలు కావాలి, 20 కిలోలు కావాలి, 5 కిలోలు కావాలి, మా ఇంట్లో పెళ్ళి ఉంది సార్, ఒక్కొక్క 30 కిలోలు కావాలి. ఇప్పుడు కొంచెం చేంజ్ అయింది. ఇప్పుడు మేము స్టార్ట్ చేసి 5 సంవత్సరాలు అయిపోతుంది, కొద్దిగా చేంజ్ అయింది.
జన
అందుకొరకే పెద్ద మిషన్ తీసుకొచ్చుకున్నాం.
అంటే ఇప్పుడు నేను ఎందుకు అడిగానంటే నరసింహచారి గారు, మార్కెట్లో అలాంటి కల్తీ అల్లం వెల్లుల్లి అమ్మడానికి, పేస్ట్ అమ్మడానికి 25, 30, 50, 100 రూపాయలకు కూడా దొరుకుతుంటుంది కేజీ. మీరు రా మెటీరియల్ ఇంత స్వచ్ఛంగా తెచ్చి అమ్ముతున్నారు కాబట్టి మీరు అమ్మే రేట్కి వాళ్ళు అమ్మే రేట్కి కొంచెం వ్యత్యాసం ఉంటుంది,
చాలా వ్యత్యాసం ఉంటుంది, కొంచెం కాదు.
చాలా వ్యత్యాసం ఉంటుంది. అంటే ప్రజలు నిజంగా దీన్ని గుర్తించి మీ దగ్గర కొనుగోలు చేస్తున్నారా?
గుర్తించిన వాళ్ళే ఇక్కడికి వస్తున్నారు, గుర్తించిన వాళ్ళు ఆ కెమికల్ ప్రోడక్ట్ కొనుక్కొని తింటున్నారు. మా బాధ ఏంటంటే వాళ్ళకి ఇంకో ఆప్షన్ కూడా ఇస్తున్నా నేను. ఏం ఆప్షన్ ఇస్తున్నా అంటే, మీరు తీసుకొచ్చుకొని కొనుక్కొచ్చుకొని నేను పట్టిస్తా, 50 రూపాయల కిలో అల్లం పొట్టు తీసిస్తా, వెల్లిగడ్డ పొట్టు తీసి పట్టిస్తా, పేస్ట్ చేసిస్తా 50 రూపీస్కి. మీకు క్వింటల్ తెచ్చుకున్నా పట్టిస్తా, 5 కిలోలు తెచ్చుకున్నా పట్టిస్తా, 3 కిలోలు తెచ్చుకున్నా పట్టిస్తా.
అంటే నా దగ్గరనే కొనుగోలు చేయడం కాదు, మీరు స్వచ్ఛమైనది తినాలంటే రా మెటీరియల్ మీరు కొనుక్కొచ్చుకోండి, నేను దాన్ని పట్టిస్తాను అంటారు. ఇక్కడ అంటే రా మెటీరియల్లో మనం తయారు చేసి ఇవ్వడానికి అన్ని మిషన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఉన్నాయి మిషనరీ మొత్తం ఉన్నది మన దగ్గర.
అంటే ఏ ఏ మిషనరీ ఉంది మన దగ్గర ఇప్పుడు?
అల్లం పొట్టు తీసే మిషన్ ఉంది, ఎల్లిగడ్డలు ఒలిసే మిషన్ ఉంది. గడ్డలు ఉంటాయి కదా సార్, ఆ గడ్డలు అందులో పోస్తే పాయలు బయటకు వస్తాయి ఆటోమేటిక్గా.
అవునవును. అంటే ఆటోమేటిక్గా. ఓకే.
ఇప్పుడు మనం గడ్డలు వలగొట్టేందుకు 2-3 గంటలు టైం పడుతుంది.
అవును.
అట్లాంటిది మీరు మనం మిషనరీలో పోసామనుకో, అదొక 10 నిమిషాల్లాగా మొత్తం పాయలు బయటకు వచ్చేస్తాయి.
పాయలే బయటకు వస్తాయి.
ఆ పాయలు తీసి మిషన్లో పోసినాం అనుకో, పొట్టు తీసి బయటకు వస్తాయి.
అంటే ఇక్కడ చేతులతోటి ఎలాంటి ఓకే.
చేయాల్సిన అవసరం ఏమీ లేదు, జస్ట్ మెన్ పవర్ అవసరం అంతే.
అంతే.
జస్ట్ మెన్ పవర్, ఇంట్లో తీసి అందులో పోయాలి, అందులో తీసి ఇంట్లో పోయాలి తప్పించి వేరే ఏం లేదు ఇందులో.
అంటే ఇక్కడ చేతులతో కూడా ఏం వర్క్ చేసేది ఏం లేదు, అన్ని మిషనరీయే.
అంత మిషన్ జస్ట్ ఏదన్నా కొద్దిపాటి అంతే తప్పించి వేరే ఎక్కువ శ్రమ చేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా బుద్ధి బలం పనిచేయాలి ఇక్కడ అంతే.
ఓకే.
ఏ టైంలో ఏం చేయాలి ఏమో కొద్దిగా ఆలోచించి చేస్తే ఖరాబ్ కాకుండా ఉంటుంది అంతే తప్పించి వేరే ఏం లేదు ఇందులో.
ఈ మిషన్ అంతా గుజరాత్ నుంచే తెచ్చుకున్నారు.
గుజరాత్ నుంచి తెచ్చిన మొత్తం మిషన్ మొత్తం గుజరాత్ నుంచి వచ్చింది.